Welcome to AP News TV. Mahashivratri సందర్భంగా శ్రీకాకుళం జిల్లాలోని శైవక్షేత్రాలు శివనామస్మరణతో మారుమోగుతున్నాయి. వేకువజాము నుంచే భక్తులు శివుని దర్శనానికి పోటెత్తారు. పవిత్ర నాగావళి వంశధార భక్తులు పుణ్యస్నానాలు ఆచరించి పరమశివుని దర్శించుకున్నారు. జిల్లాలోని ప్రముఖ శైవక్షేత్రాలు అయిన శ్రీముఖలింగం, ఎండల మల్లికార్జునుడు, ఉమారుద్ర కోటేశ్వర ఆలయాల్లో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు.
ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమ శివాయ. శ్రీ ఉమారుద్ర కోటేశ్వర స్వామి వారి దేవాలయం శ్రీకాకుళం. నా పేరు ఆరువెల్లి శ్రీరామమూర్తి శర్మ. ఈ దేవాలయం బలరామస్వామిచే ప్రతిష్ఠ జరిగినటువంటిది. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా వేకువజామున 3 గంటల నుంచి కూడా స్వామివారి తాలూకా ఉత్సవం ప్రారంభమైంది. వేకువజామున ప్రథమార్చన జరిగింది. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, పంచామృతాలతోని, అదేవిధంగా చెరుకు రసం, నారికేళాలతో స్వామికి అభిషేకం జరగడం జరిగింది. మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాల్లో మహాభోగం ఉంటుంది. సాయంత్రం మహాహారతి 6 గంటల సమయంలో ఉంటుంది. రాత్రి 9 గంటల నుంచి కూడా మహాన్యాసపూర్వక మహారుద్రాభిషేకం అనేటువంటి కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. లింగోద్భవ సమయం వరకు కూడా, ఆ లింగోద్భవ సమయంలో కూడా స్వామివారికి అభిషేకం ద్రవమూర్తి ప్రత్యక్షంగా కనిపిస్తూ మీకు అభిషేకం జరుగుతుంది. అదేవిధంగా ఆ ఒంటి గంట, ఒంటి గంటన్నర సమయంలో 200 కేజీలతో కూడినటువంటి నానుడి బీజంతో స్వామికి అభిషేకం చేసి అలంకరణ చేయడం జరుగుతుంది. తదుపరి సప్త వాహనములపై తిరువీధి ఉత్సవం వేకుజామున జరుగుతుంది. ఈ విధంగా ఉమారుద్ర కోటేశ్వర స్వామి వారి దేవాలయంలో జరిగేటువంటి మహాశివరాత్రి పూజాది కార్యక్రమాలు. ఓం నమ శివాయ.